రేపు పాఠశాలలకు సెలవులు. రేపు డిసెంబర్ 1 సోమవారం రోజున నెల్లూరు జిల్లాలోని పాఠశాలలకు సెలవు ప్రకటించిన నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు గారు. డిత్వా తుఫాన్ సందర్భంగా నెల్లూరు జిల్లాలో విస్తారంగా వర్షాలు కురిసి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున డిసెంబర్ 1వ తేదీ సోమవారమున అన్ని రకాల పాఠశాలలకు, జూనియర్ కాలేజీలకు, ప్రైవేటు అండ్ ఎయిడెడ్ పాఠశాలలకు, అంగన్వాడీ పాఠశాలలకు సెలవు ప్రకటించిన నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు గారు. ఈ సెలవును విధిగా పాటించాలని యాజమాన్యాలను కోరిన నెల్లూరు జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు గారు. ఆదివారం నాడు ఈ ప్రకటనను విడుదల చేసిన నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు గారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, చిన్నపిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.